చిత్తూరు జిల్లా కుప్పం ఘనంగా ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా కుప్పం మండలం చెక్కునతం గ్రామ సచివాలయ కార్యాలయంలో చెక్కునతం మణి ఆధ్వర్యంలో యుగ పురుషుడికి ఘన నివాళులర్పించిన తెలుగు తమ్ముళ్ళు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా కార్యాలయంలో యుగ పురుషుడికి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు ఆ మహనీయుని సేవలను స్మరించుకున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగు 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 జాతికి ఒక గుర్తింపును తీసుకొచ్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి శ్రీ నందమూరి తారక రామారావు గారి యొక్క ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా కుప్పం మండలం చెక్కునతం పంచాయతీ సచివాలయం నందు మా ముఖ్య నాయకులందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినారు. వారికి అందరికీ కూడా పేరు పేరున స్వాగతం తెలియజేసుకుంటూ ఆ మహానుభావుని యొక్క అడుగుజాడలు మేమందరూ కూడా నడవాలని ఈరోజు శ్రీ నందమూరి తారక రామారావు రామారావు గారికి నివాళులర్పించే కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా శ్రీ నందమూరి తారక రామారావు గారు భారతదేశంలోనే ఎన్నో సంస్కరణలు తీసుకునేటువంటి గొప్ప రాజకీయ నాయకుడు, ఒక సంఘ సంస్కర్త. ఎందుకంటే పేదవాళ్ళకి అన్నం అంటే ఎప్పుడో చూడ చూడ చూసే పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి అన్నమని పరిచయం చేసి ఈరోజు మనం అందరం కూడా కడుపు నిండా అన్నం తింటున్నామంటే దానికి ఆ